అంటే ఇలా గడ్డం వెంకటస్వామి కుటుంబం వారసులైనటువంటి మన వివేక్ గారు రావడం నిజంగా మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇలా ఇలా వివేక్ గారు మన MLA గారు మరి పూలమాల మరి అంబేద్కర్ గారికి వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఇలా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో మరి మన వివేకన్న గారు మన అంబేద్కర్ సంఘానికి S C B C S C S T B C minority మరి నాయకులకు సంఘాలకు కూడా మరి చెప్పడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల లోపల ఈ ప్రాంతంలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి మనకు అన్నగారు చెప్పడం జరిగింది. ఇది మందమర్రి యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ ముఖ్యంగా అంబేద్కర్ సంఘ నాయకుల యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాను, ఆ కుటుంబాల అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇలా భవిష్యత్తు లోపల అంతేకాకుండా వారి వారి యొక్క ఆలోచన, వారి కొడుకు యొక్క ఆలోచన, వారి యొక్క అన్నగారి ఆలోచన, వారి కుటుంబం యొక్క ఆలోచన సింగరేణి కాపాడడం, ఈ ప్రాంతాన్ని కాపాడడం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు తీసుకురాచి ఈ ఏదైతే అంబేద్కర్ యొక్క ఆశయాల్ని ఈ ప్రాంతంలో మరి ఆచరించడం కోసం వారు చేస్తున్న కృషి నిజంగా అభినందనీయం. అదే సందర్భంగా నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తి చెప్తున్నా, అన్న మన వివేకన్న ఈ ప్రాంతానికి MLA గా రావడం మనందరి అదృష్టమే కాకుండా నేను ఒక గొప్ప విషయం చెప్తున్నా, మన అందరం గొప్పగా చెప్పచ్చు, అందరం ఎమ్మెల్యేలమే, వీళ్ళందరం ఎమ్మెల్యేలమే, అందరం కూడా ఎవరమైనా మర్యాదగా మరి ప్రశాంతంగా పోయి MLA గారు కలిసి మన సమస్యలను చెప్పుకునేటువంటి అవకాశం ఇవాళ రావడం మన అదృష్టంగా భావిస్తూ మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వెంకట్రావు గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అంబేద్కర్ సంఘ నాయకులకు పెద్దలకు పేరు పేరున దయచేసి పేరు చెప్పాల్సి అనుకోకండి, పేరు పేరున అందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు మన పెద్దలు మన MLA అతిథి వెంక మన వివేక్ వెంకటస్వామి గారు గారిని వారి యొక్క అభిమానమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
భావన సంజయ్. జై భీమ్, జై భీమ్. చాలా సంతోషంగా ఉందయ్యా, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ మందమర్రిలో, అంటే ఇంతకు ముందు కూడా వచ్చినా కానీ మీరందరూ కూడా ఇంత ఘనంగా అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్ చేసుకుంటున్నట్టే మీ కమిటీకి అందరికీ కూడా అభినందన చెప్పాలి. అందరు కూడా చక్కగా ఒక డిసిప్లిన్గా అందరు కూడా వచ్చి మనం అంబేద్కర్ గారు ఏదైతే మనందరికీ కూడా ఒక దారి చూపించండు, అంబేద్కర్ గారు మనందరికీ ఒక స్ఫూర్తి. అసలు చాలా మంది ఖాళీ దళిత నాయకుడు అంటారు, కానీ వారు ఏదైతే సేవలు బీద ప్రజలకు చేసినారో, అన్ని కులాల వారిగా ఎవరు బీదతనంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక కార్యాచరణ తీసుకొని అంబేద్కర్ గారి ఆలోచనతోని, ఒక మంచి ఆలోచనతోని అందరూ కూడా పేదరికం నుంచి బయటికి వెళ్ళాలని చెప్పి అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా ఆలోచన. వారు నిజంగానే ఇన్ ఆ రోజులలో ఏదైతే కుల వివక్ష ఉండేనో, ఎంత కుల వివక్ష ఉన్నప్పటికీ కూడా ఆయన గాంధీజీని ఎదుర్కోవడము, అందరినీ ఎదుర్కొని మన దళితులకు కాపాడడం జరిగింది. అందుకు అందుగురించి మీరు చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఈ దేశంలోనే ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ విగ్రహాలు ఎవరైనా పెట్టినారంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రపంచంలోనే అన్ని చోట్ల కన్నా ఎక్కువ అతిగా పెట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి. ఎందుకంటే వారి పైన అంత ప్రేమ, అంత గౌరవము, వారు చేసిన సేవలందరికీ, వారు చేసిన సేవలన్నీ కూడా గుర్తించి అందరూ దళితులు కూడా ముందుకొచ్చి ఈరోజు చాలా ఘనంగా ఎంత బీదవాడైనా కానీ మా అంబేద్కర్ గారి జయంతి, మా అంబేద్కర్ గారికి వెళ్ళి పూలమాల వేద్దాము, మా అంబేద్కర్ గారికి మనము ఏదైతే వారు మా కోసం చేసినారో వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తామని చెప్పి అందరు దళితులు వెళ్ళి అంబేద్కర్ గారి జయంతి సెలబ్రేషన్స్ లో పాల్గొంటుంటారు. ఇప్పుడే ఓదెలు గారు ఒక విషయం చెప్పినారు, ఇక్కడ మనకు కాంస్య విగ్రహం ఉండాలని. నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు మా నాన్నగారు ఆదేశాలు ఇచ్చారు. వారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు వారి ఏడు నియోజకవర్గాలలో అన్ని చోట్ల కూడా కాంస్య విగ్రహం పెట్టమని చెప్పి నాకు ఆ రోజులలో ఆదేశం ఇవ్వడం జరిగింది. మీరు ఈరోజు మన మంచిర్యాల చౌరస్తాలో చూసుకుంటే కూడా అది కూడా నేనే ఇచ్చిన, వెల్గటూరు చౌరస్తాలో కూడా నేనే ఇచ్చిన, ధర్మారం చౌరస్తాలో కూడా నేనే ఇచ్చిన, గోదావరి ఖని చౌరస్తాలో కూడా నేను ఇచ్చిన, మన Peddapalli main centre bus depot కాడ కూడా కాంస్య విగ్రహం ఇవ్వడం జరిగింది.
మందమర్రి.
ఇప్పటి వరకు నేను సుమారు నూట పది ఆ బెల్లంపల్లి అది మర్చిపోయినా, బెల్లంపల్లిలో కూడా నేను ఇప్పటి వరకు ఒక నూట పది విగ్రహాలకి ఇవ్వడానికి నాకు ఒక అవకాశం దేవుడు ఇచ్చిండు. నేను కూడా ఆ ఏదైతే కృతజ్ఞతలు చెప్పాలో, రాంబాబు గారు చెప్పినట్టు ఒక వైబ్రేషన్ వచ్చి అరే మనము మంచిగా ఎదగాలి, మనం మంచిగా చదువుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఇదే అంటారు, అజిటేషన్ చేయాలి, మనమందరం కూడా మంచిగా చదువుకోవాలి. చదువుకున్నప్పుడే మనకు ప్రజలు గౌరవిస్తారు. ఈ కుల వివక్షలు పోవాలనుకుంటే మనం కేవలం చదువు మంచిగా చదువుకొని మంచిగా ఆర్థికంగా ముందుకు వెళ్ళినప్పుడే ఈ కుల వివక్షలు దూరం అవుతాయి. మనమందరం కూడా ఇది గమనించాలి. నేను చాలా చోట్ల కూడా ఇదే చెప్తుంటా, దళితులకు ఇన్ని సంవత్సరాలు రిజర్వేషన్ ఇచ్చినారంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వలన అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా.